హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. టూ డేస్ నుంచి వ్లాగ్స్ అయితే ఏం పెట్టలేదండి. ఇక్కడ వచ్చేసి రంజాన్ రోజు మా ఫ్రెండ్ వాళ్ళు భోజనము, కర్రీ అవన్నీ కూడా అయితే పంపించారు. ముస్లిమ్స్ అయితే పులావ్ కానీ దమ్ బిర్యానీ కానీ చాలా బాగా అయితే చేస్తూ చేస్తారు. ఆ రోజు కూడా అయితే పులావ్ చాలా బాగా చేశారండి. ఆ రోజు ఇంకా పనులన్నీ కూడా అయితే చేసేసుకొని ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం కలిసి ఫ్యామిలీ భోజనం అయితే చేస్తున్నాము. చాలా వరకు అయితే మా ఇంట్లో అందరం కలిసి భోజనం చేయడానికి ఇష్టపడుతుంటాము. అందరం కూర్చొని మాట్లాడుకుంటూ భోజనం చేస్తే ఆ థ్రిల్లే వేరుగా ఉంటుంది కదండి. ఇంకా భోజనం అదంతా చేసిన తర్వాత కాసేపు అయితే పడుకొని కూరగాయలు అయితే లేవు, కూరగాయల షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ కూరగాయల షాప్ వచ్చి ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, ఒక పది నిమిషాల్లో అయితే వెళ్ళొచ్చు. చాలా చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి కూరగాయలు అన్నీ కూడా. వీళ్ళు కూడా సబ్స్క్రైబర్స్ అండి, మన సబ్స్క్రైబర్స్ వీళ్ళు. కూరగాయలు అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి అని చెప్పేసి చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను. చాలా బాగున్నాయి ఫ్రెష్గా కూరగాయలు కూడా. కూరగాయలు అన్నీ కూడా అయితే తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఆ నైటు idli కి అవన్నీ కూడా అయితే నానపెట్టేశాను. idli పిండి అన్ని పట్టేసి ఇంకా మరుసటి రోజు అండి ఇక్కడ వచ్చేసి అయితే మా పిల్లలకి స్కూల్కి పంపించాలని చెప్పేసి త్వరగానే లేచి ఇంక idli అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు చట్నీ వచ్చేసి పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిర్చి, పుట్నాల పప్పు, వేరుశెనగ గుళ్ళు వేసి చట్నీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది చట్నీ కూడా. ఇక్కడ వచ్చేసి మిక్సీలో పట్టానండి పిండి అయితే. మిక్సీలో పట్టినా కానీ idli కూడా అయితే చాలా సాఫ్ట్గా మెత్తంగా కూడా అయితే వస్తాయి. ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసు రవ్వ అయితే చాలా బాగా అయితే idli వస్తాయి. ఒక్కొక్కళ్ళు ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు అలా వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకుంటే కొంచెం రవ్వగా ఉంటుందని నేనైతే వేయను. అమ్మ అయితే ఎప్పుడు కూడా ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు రవ్వ అయితే వేస్తుంది. అమ్మ చేసే idli లాగానే ఉంటాయండి ఇవి కూడా అయితే చాలా బాగుంటాయి idli ఈ విధంగా వేసుకుంటే. ఇక్కడ ఎండుమిర్చితో చట్నీ అయితే చేస్తుందని చెప్పాను కదా, కారానికి సరిపడ్డ ఎండుమిర్చి అయితే వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని వేయించి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఈ పుట్నాల పప్పు, పల్లీలు అవన్నీ కూడా వేయించినయే, కాకపోతే కొంచెం వేడిగా ఉంటే త్వరగా మిక్సీలో మెదిగిద్ది అని చెప్పేసి కొంచెం వేడి చేశాను. అవంతా పూర్తిగా చల్లారిపోయేలోపు ఇక్కడ పోపు అంతా కూడా అయితే పట్టేసానండి. పోపు అంటే తెలుసు కదా, ఇంకా పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసాను. ఇక్కడ ఏం చేశానంటే కొంచెం కొత్తిమీర కూడా వేస్తే వేసానండి ఎండుమిర్చితో పాటు అయితే. మా వారికి అయితే పిల్లలకి అసలు నచ్చలేదంటే నాకైతే కొత్తిమీర వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చితో చేసుకున్నప్పుడు కొత్తిమీర పుదీనా ఉంటే రెండు వేస్తాను, బాగుంటుందండి చట్నీ అయితే. ఇలా కూడా అయితే నాకు బాగా నచ్చింది. ఇంక ఈ లోపు అయితే చట్నీ నాకు నచ్చిందండి, పిల్లలు వాళ్ళకైతే నచ్చలేదంట. idli కూడా అయితే పెట్టేశారు కదండి. చట్నీ మిక్సీ పట్టి పోపు అదంతా పెట్టేసేలోపు idli కూడా అయితే ఉడికిపోయి ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే idli చూడండి ఎంత సాఫ్ట్గా అయితే వచ్చాయని చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి idli కూడా అయితే మిక్సీకి పట్టుకున్న బాగా వస్తాయి. ఇక్కడ వచ్చేసి టిఫిన్ అదంతా కూడా అయితే తినేసాను. తినేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి గిన్నెలన్నీ కూడా అయితే ముందే వేసేసుకుని గిన్నెలన్నీ కూడా అయితే తోమేసుకుంటున్నాను. ఇక్కడ అన్నీ కూడా తోమటం అయితే అయిపోయిందండి. ఇక్కడ గిన్నెలు తోమేసరికి గాలి గాలే లేదండి. చెమటలు చూడండి అట్లాగ పోసాయి. ఎండలు అయితే విపరీతంగా అయితే కాస్తున్నాయి. వేడి గాలి వెచ్చంగా అయితే ఉంటుందండి. ఇక్కడ ఈ చిన్న కుండలో ఏం చేస్తానంటే సాల్ట్ అయితే వేస్తాను. ఆ చిన్న కుండకి చుట్టుపక్కల పొట్టులాగైతే లేచిపోతుంది. అదే మట్టితో చేస్తారు కదా, అది చుట్టుపక్కల కొంచెం కలర్ అలా వేస్తారు కదండి, అదంతా కూడా అయితే లేచిపోయి పొట్లు పొట్లుగా కింద పడిపోతుందని చెప్పేసి ఆ సాల్ట్ అదంతా కూడా అయితే తీ తీసేసి ఇంట్లో కలర్ బాక్సులు అయితే ఉంటే పిల్లలకైతే ఇచ్చాను వాటి కలర్ ఏమని చెప్పి. వాళ్ళు ఏం చేశారంటే రెడ్ కలర్ అయితే వేశారు. ఆ కొండకున్న అందం అనేది పోయేసరికి నాకు ఇంకా సాల్ట్ వేయాలనిపించలేదు. దాంట్లో అయితే వాటర్ అయితే వేసేసి తాగుతున్నాము. లోపలైతే ఏమి వేయలేదు కలరు, బయట వరకే వేసాము. చూసారు కదా. ఇంకా అదంతా కూడా గిన్నెలు అదంతా కూడా అయితే తోమేసిన తర్వాత ఇంకొకసారి వంటగది అంతా కూడా అయితే క్లీన్ చేసుకుందామని చెప్పేసి వంటగది అంతా కూడా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా పని అంతా కూడా అయితే అయిపోయిందండి. ఇది ఒక్కటి ఇంకా ఇల్లు ఊడ్చటమను ఈ గ్యాస్ అదంతా క్లీన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుందని చెప్పేసి ఇదంతా కూడా ఒకసారి అయితే తుడిచేస్తున్నాను. తోమిన గిన్నెలు వచ్చేసి ఫ్యాన్ కింద పెట్టేసానండి. ఇప్పుడు త్వరగానే ఆరిపోతాయి, ఒకేసారి పెట్టుకోవచ్చు అని చెప్పేసి అక్కడ ఎక్కడ ఇదంతా కూడా ఒకసారి అయితే నీట్గా విమ్ లిక్విడ్ వేసేసి ఒకసారి అదంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసే లోపు ఇదంతా కూడా గిన్నెలు కూడా అయితే ఆరిపోయాయని ఎక్కడెక్కడ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇవి క్లీన్ చేసి ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి అయితే ఊడ్చి, ఇప్పుడు ఎండాకాలం కదండి, డాబా మీద పడుకుంటున్నాం అని చెప్పేసాను కదా, ఒకసారి డాబా అంతా కూడా అయితే క్లీన్ చేసుకోవాలి. వంటగదిలో కొంచెం లైటింగ్ అయితే తగ్గింది. ఎందుకంటే రెండు లైట్లు పెట్టేవారు, ఒక లైట్ ఏంటంటే పాడైపోయిందండి. అది ఒకే లైట్ ఉండేసరికి కాంతి అనేది ఎక్కువగా రావట్లేదు. ఆ లైట్ కూడా అయితే కొత్తది తీసుకొచ్చి బిగించాలి.
ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒకరు ఎదుగుతున్నారంటే ఒకళ్ళు వాళ్ళని చూసి ఓర్వలేని పరిస్థితులు అయితే ఉండిపోయాయి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలండి. ఈ రోజులను బట్టి అయితే తెలివిగా లేకుండా పోయినా తెలివి తక్కువ వాళ్ళని చేస్తారు. కొంచెం తెలివిగా ఉండాలండి ఈ ఈ రోజులను బట్టి అయితే. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు కూడా అలానే ఉండిపోయాయి. బంధాల కన్నా బంధుత్వాల కన్నా డబ్బుకు అనేది వాల్యూ ఇస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి అవన్నీ గిన్నెలన్నీ కూడా అయితే సర్దేసి ఇల్లు కూడా అయితే ఒకసారి అయితే ఊడ్చేసి ఈ డాబా అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేస్తున్నాను. చూడండి, ఐదైంది అప్పటికి టైము. ఐదైనా కానీ ఎండ చూడండి ఎట్లాగైతే వస్తుందో. సూర్యుడు కూడా చూడండి పక్క పక్క మండిపోతుంది. అప్పుడు కూడా ఇంకా సెగ వస్తూనే ఉంది. ఈ కొండ దగ్గర గుండెలకి సెగ ఆవిరి కూడా అయితే వస్తుంది ఎక్కువగా అయితే. చాలా బాగుంటుంది నైట్ పూట బయట పడుకున్నప్పుడు. ఆ రోజుల్లో మేము చదువుకునేటప్పుడు చాలా వరకు ఇళ్ళల్లో కాకుండా బయటే ఎక్కువగా నిద్రపోవటానికైతే ఉండేవండి అవకాశాలు. ఇప్పుడు ఎక్కడండి, ఇంట్లో నుంచి బయటికే రాలేకపోతున్నాం ఎండల నుంచి అయితే. ఇక్కడ ఇంటి పక్కనే బండ్ల షాప్ ఉంటుంది. ఆ షాపులో మునక్కాయల చెట్టు ఉంటుందండి, చాలా బాగుంటాయి. ఒక రోజు మునక్కాయ కర్రీ చేశాను కదా, ఆ చెట్టు అండి మునక్కాయలు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకా పిల్లలకైతే ఇచ్చాను ఇదంతా కూడా అయితే క్లీన్ చేయమని. ఒకసారి నేను క్లీన్ చేశాను, మరొకసారి అయితే పిల్లలు క్లీన్ చేస్తున్నారు. ఈ విధంగా క్లీన్ చేసేసిన తర్వాత ఒకసారి అయితే మేము వంట అదంతా కూడా చేసాం, కానీ ఏమి వీడియో అయితే ఏం తీయలేకపోయాండి. ఇక్కడ వచ్చేసి ఐదైందని చెప్తున్నాను కదా, ఇక్కడ అదేనండి చెప్తుంది. ఐదైనా కానీ ఎండ ఏం తగ్గలేదని అయితే ఇక్కడ అదేనండి చెప్తున్నాను నేనైతే. ఇక్కడ మా వారు ఏం చేశారంటే మధ్యాహ్నము బయటికి వెళ్దాము అని అయితే చెప్పారు. ఈరోజు త్వర త్వరగా అయితే పనులు చేసుకున్నాను. బయటికి వెళ్ళి ఇంటికి వస్తే మళ్ళీ పనులు అయితే చేయలేము కదని చెప్పేసి ముందే పనులన్నీ కూడా అయితే చేసుకున్నాను. డాబా అదంతా కూడా అయితే క్లీన్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇవి వచ్చేసి సోడా, నిమ్మకాయ, సబ్జాలు కలిపి పిల్లలకైతే ఇచ్చేసానండి. వాళ్ళు తాగంగా ఇవైతే మిగిలాయి. నేను ఇంకా డాబా అదంతా కూడా అయితే ఒకసారి క్లీన్ చేసి కిందకైతే వచ్చిన తర్వాత దాహం వేసింది. ఇంకా ఇవి అయితే మిగిలిపోయినాయి. నేనైతే గ్లాసులో వేసుకొని కటోర మరలా సబ్జాలు అయితే వేసుకొని తాగుతున్నాను. సబ్జాలు కటోర కూడా అయితే చాలా మంచిదండి, ఒంట్లో వేడిని కూడా అయితే త్వరగా తగ్గిస్తుంది. ఇదేనండి ఇవాటి వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ఉంటాను.